సూళ్లూరుపేట రైతు సేవా సహకార సంఘం చైర్మన్ గా ఏజీ బాలచంద్ర కిషోర్ ప్రమాణ స్వీకారం చేసి పదవీ బాధ్యతలు స్వీకరించారు. సంఘ కార్యాలయం ఆవరణలో జరిగిన ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ, మాజీ ఎమ్మెల్యే నెలవల సుబ్రహ్మణ్యం ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ముందుగా ముఖ్య అతిథులకు బాలచంద్ర కిషోర్ శాలువా కప్పి సాదర స్వాగతం పలికారు. అనంతరం ప్రభుత్వం నుండి వచ్చిన ధృవీకరణ పత్రాలను ఎమ్మెల్యే విజయశ్రీ చేతుల మీదుగా బాలచంద్ర కిషోర్ కి చైర్మన్ గా, దువ్వూరు మురళీరెడ్డికి డైరెక్టర్ గా అందజేశారు. ప్రమాణ స్వీకారం అనంతరం వారు అధికారికంగా బాధ్యతలు చేపట్టారు.
రైతు సేవా సహకార సంఘం అధ్యక్షునిగా రాష్ట్ర ప్రభుత్వం నియమించబడించే నియమించబడిన శ్రీ ఏఆర్ బాలచంద్ర కిషోర్ అనే నేను సూళ్లూరుపేట రైతు సేవా సహకార సంఘం చైర్పర్సన్గా నేను సంఘ చట్టాలు, సహకార సూత్రాలు గౌరవిస్తూ సంఘం సభ్యులు ప్రయోజనాలు, రైతులు అభివృద్ధి మరియు సంఘ చట్టాలను పరిధిలోకి లోబడి సంఘములో రైతుల సభ్యులకు నిజాయితీతో నిస్వార్థముగా పనిచేస్తూ సొసైటీ అధికారాభివృద్ధికి పెంపొందిస్తూ సంఘ సభ్యులతో మరియు సంబంధిత అధికారులతో కలిసి కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
సూళ్లూరుపేట రైతు సేవా సహకారమునందు పర్సన్గా నేను సంఘ చట్టాలు, సహ సహకార సూత్రాలను గౌరవిస్తూ సంఘ సభ్యుల ప్రయోజనాలను, రైతుల అభివృద్ధి మరియు సంఘ చట్టాల పరిధికి లోబడి సంఘములోని రైతులకు, సభ్యులకు నిజాయితీతో నిస్వార్థముగా పనిచేస్తూ సొసైటీ అధిక అభివృద్ధి.
జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. పెద్దలందరూ కూడా చెప్పారు, కష్టపడ్డ నాయకులకి కార్యకర్తలకి ఖచ్చితంగా పదవులు వస్తాయని. అలాగే తెలుగుదేశం ప్రభుత్వం ఒక్కటే కాకుండా మనం కూటమి ప్రభుత్వాన్ని సమన్వయం చేసుకుంటూ పదవుల్లో అటు బీజేపీని ఇటు జనసేనకు కూడా మనము సముచిత స్థానం ఇస్తూ ముందుకు నడుస్తున్నాం. మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అదే బాటలో నడుస్తున్నారు. మనం కూడా ఆయన ఆధ్వర్యంలోనే మన నియోజకవర్గంలో ప్రచారం అప్పుడు మనతో సహకరించిన అటు జనసేన ఇటు బీజేపీ అలాగే తెలుగుదేశంలో కష్టపడ్డ నాయకులందరికీ కూడా ఈరోజు పదవులు ఇస్తూ మనం సూళ్లూరుపేట నియోజకవర్గంలో ముందుకు నడుస్తున్నాం. ఇంకా కూడా కూటమి ప్రభుత్వ నాయకులు ఇలాగే కలిసి ఉండి తర్వాత వచ్చే లోకల్ బాడీ ఎలక్షన్స్ లో కానీ అలాగే ఇరవై తొమ్మిది ఎలక్షన్స్ లో కూడా కలిసికట్టుగా ముందుకెళ్తేనే మనము అలాంటి అరాచక పాలనని పారదోలే సమయం మనకు వస్తుంది. కాబట్టి కూటమి నాయకులందరూ కూడా, తెలుగుదేశం నాయకులు, జనసేన, బీజేపీ అందరూ కూడా కష్టపడి లోకల్ బాడీ ఎలక్షన్స్ లో కూడా అందరూ కృషి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీ అందరికీ తెలుసు, నిన్న అనంతపూర్ జిల్లాలో పదిహేను నెలలు పూర్తయినందున మనకు ఒక సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనే కార్యక్రమం జరిగింది. అది అందులో కార్యకర్తలందరూ కూడా వాళ్ళ స్వతహాగానే వచ్చి చంద్రబాబు నాయుడు గారికి అభినందన తెలియజేసిన విషయం మీ అందరికీ తెలుసు. సూపర్ సిక్స్ లో భాగంగా అన్ని కూడా ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ వచ్చి ఈ రోజు కూటమి ప్రభుత్వం అంటే చెప్పిన మాట తప్పకుండా నెరవేర్.
రెండు నిమిషాలు ప్లీజ్, ఒక రెండు నిమిషాలు పెడితే నామినేటెడ్ పదవి అనేది నాకు ఈ రోజు దక్కింది. అది కూడా నేను ఊహించలేదు. నేను ఎక్కడైతే హర్ట్ అయ్యానో ఒక రైతుకు ఒక న్యాయం, నాకు ఒక న్యాయం జరిగింది ఈ సొసైటీలో. రెండు లక్షల రూపాయలు నేను ఈ ఈ బిల్డింగ్ అంతా కట్టిన తర్వాత కొన్ని కష్ట పరిస్థితులు ఉంటే మూడు కోట్ల రూపాయలు దీనికి బాకీలు ఉన్నాయి. దాన్ని ముప్పై తొమ్మిది లక్షల రూపాయలు సెటిల్మెంట్ చేసిన టైంలో బోర్డు తీర్మానం చేసుకుని ముప్పై తొమ్మిది లక్షలకి క్లోజ్ చేశారు. అలాంటి టైంలో నన్ను దగ్గర పిలిపించి నా దగ్గర రెండు లక్షల రూపాయలు సెటిల్మెంట్, నేను లక్ష డెబ్బై వేలు అసలు కట్టాల్సి ఉంటే రెండు లక్షలు కట్టించుకున్నారు. మిగతా పార్టీ వాళ్ళందరికీ లక్ష డెబ్బై వేలు ఉంటే లక్ష డెబ్బై వేలు, లక్ష యాభై వేలు ఉంటే లక్ష యాభై వేలు కట్టించుకుని వాళ్ళ అప్పు తీర్చేశారు. అలాంటి నాకు జరిగిన ఎక్కడైతే హర్ట్ అయ్యే సొసైటీకి నాకు ఈ రోజు నాకు అవకాశం ఇచ్చిన మా పెద్ద ఆయన నెలవ సుబ్రహ్మణ్యం గారికి నా జీవితాంతం రుణపడి ఉంటానని, అలాగే మా మా ఎమ్మెల్యే గారి గురించి రెండు మాటలు చెప్పాలి. డాక్టర్ నెలవల విజయశ్రీ గారు చదువుకున్న, గొప్ప చదువుకున్న, ఎంబీబీఎస్ చదువుకున్న ఎమ్మెల్యే గారు. అలాగే ఆమె ఎంత పరిణతి చెంది ఆలోచిస్తున్నారంటే వాస్తవంగా అందరికి తెలియాలి. ఎందుకంటే ఎవరు ఏది చెప్పినా పోయి నమ్మదు, ఆమె విచారించుకొని ఆలోచించి నిర్ణయం తీసుకుంటుంది. ఇది నూటికి నూరు శాతం నిజం. నేను పోయినా ఇంకొకరు పోయినా అది న్యాయమైన పని అయితే చేస్తా తప్పితే వేరే ఏ తప్పు జరిగినా, ఏ తప్పు ఏ నాయకుడు తప్పు చేసినా దాన్ని సమర్థించదు. హండ్రెడ్ పర్సెంట్ ఇది. ఎందుకంటే ఆమె నేను ఈ వన్ ఇయర్ త్రీ మంత్స్ ఆమెతో జర్నీ చేస్తున్నాను. ఇది హండ్రెడ్ పర్సెంట్ ఆమెతో నోటీస్ చేసినాను. అలాగే మా పెద్ద ఆయన సుధాకర్ రెడ్డి గారి నుంచి రెండు మాటలు. ఎందుకంటే నాకు వైసీపీ గవర్నమెంట్ లో నేను ఏ ఏ పనైనా సరే నేను పద్ధతిగా నిజాయితీ నీతి న్యాయం ఉంటేనే వెళ్తాను. అది మన పార్టీ కార్యకర్త వచ్చి న్యాయం లేని సమస్య అడిగినా నేను దాన్ని సపోర్ట్ చేయకుండా దయచేసి మన నేనే తీసుకెళ్లి మధ్యస్థం చేసి దాన్ని క్లోజ్ చేస్తాను, మనదే తప్పు దాన్ని క్లోజ్ చేసుకోవాలని అలాంటి మనస్తత్వంతో నేను ముందుకెళ్తాను. నా దగ్గరకు ఏ సమస్య వచ్చినా పెద్దల దృష్టికి తీసుకెళ్లి చేశాను. నా దగ్గర ఎటువంటి సమస్య ఎన్ని సమస్యలు వచ్చినా నా దగ్గర ఇప్పటి వరకు ఎటువంటి ఫైల్ పెండింగ్ లో లేదు. అలా టైంలో వైసీపీ గవర్నమెంట్ లో సుధాకర్ రెడ్డి సార్ బాగా తెలుసు, టైం టాస్క్ అందులో ఒక రెండు వేల మూడులో ఒక ఇల్లు మహిళ కట్టుకుంటే రెండు వేల ఐదు వేరే వాళ్ళు కట్టుకుంటే వీళ్ళు ఆక్రమిస్తున్నారని ఇది చేస్తే నా మీద ఎస్సీ అట్రాసిటీస్ కేసు కట్టానంటే కూడా ఆ రోజు పెద్దలు సుధాకర్ రెడ్డి గారి సహాయంతో ఎస్పీకి వెళ్ళి కంప్లైంట్ పెట్టాను. రవిబాబు రవిబాబు ఎస్ఐ నా మీద ఎస్సీ అట్రాసిటీ కేసు పెట్టి లోపలేస్తానన్నాడు. అలాగే నేను ఎలక్షన్ పోటీ చేస్తే ఆ రోజు ఉదయాన్నే ఆరు గంటలకు వచ్చి ఎనిమిది మంది పోలీసులు తీసుకెళ్తారు వెళ్ళారు. ఏమన్నానంటే నేనే మందు తెచ్చి పెడతాను, నేనే కేసు కడతాను, నేనే లోపలికి పంపిస్తాను, అయినా నేను ఎవరికి భయపడను. సావు అనేది ఎక్కడ రాసుంటే అక్కడ ఖచ్చితంగా మనం చచ్చిపోతాం. కాబట్టి నేను ఎవరికి భయపడను, నేను న్యాయమైన పనే చేస్తాను. అలాగే ఈ ఈ సందర్భంగా థర్టీ ఫైవ్ ఇయర్స్గా గంగా గంగాప్రసాద్ గారి కుటుంబంతో కూడా మేము వ్యాపారాలు చేసాము. ఈ రోజు కాదు మా అనుబంధం. నా పేరు సూచించిన వెంటనే నలవ సుబ్రహ్మణ్యం గారు ఆయన కూడా నాకు దీనికి సహకరించిన దానికి నేను ఆయన కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే మా పిన్ని సర్పంచ్ ఉంటే ఫ్లెమింగో ఫెస్టివల్ వచ్చినప్పుడు వర్కులు చేపిస్తారు. థర్టీ ల్యాక్స్ వర్కులు మా చెన్నై చేయడం జరిగింది. స్థలాన్ని మాకు తీర్చాడు. ఇదే సొసైటీలో మా తాత వైస్ ప్రెసిడెంట్ అయితే ఇదే సొసైటీలో మా బాబాయ్ పనిచేశాడు ట్వంటీ ఫైవ్ ఇయర్స్. కాబట్టి ఈ సొసైటీ గురించి నాకు బాగా తెలుసు. నేను అనుక్షణం ప్రతి వారంలో ఒకటి రెండు సార్లు వచ్చేవాడిని. చాలా చాలా కష్ట పరిస్థితిలో ఉంది సార్. మీరు పనిచేసిన అనుభవం మాకు అందించి, ఏదంటే ఐదు కోట్లు ఉన్నాయి అప్పు, కానీ రికార్డులేమో కోటికో రెండు కోట్లు ఉన్నాయో కూడా తెలియదు. ఇలాంటి సమయంలో మేము కష్ట పరిస్థితుల్లో తీసుకున్నాము. ఇన్కమ్ ట్యాక్స్ సమస్యలు ఉన్నాయి. వచ్చిన తర్వాత అన్ని విచారించాను. అలాగే వచ్చిన వెంటనే ఎరువులన్నీ కూడా కొరతుండవు కదని భాషా గారికి చెప్పి నేను అవన్నీ ట్రై చేయమని చెప్పి తెప్పించమని చెప్పడం జరిగింది.
ఇంతకుముందు మా తమ్ముడు రమేష్ చెప్పినాడు, నేను అందుకని ఆపా. ఆయన పేరుతో బాంచారు. ఇక్కడ ఉండే దౌర్జన్యాలన్నీ తగ్గిపోయినాయి, తగ్గిపోయినాయి. కార్యకర్తలు బయటకు వచ్చారు, జెండా ఎత్తుకున్నారు. ఆ నాలుగేళ్లు బ్రహ్మాండంగా నడిపించాడు. ఆయన ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఆయన సన్మానం చేస్తాం మేము తొందరలో. ఆ నాలుగేళ్లు ఇన్ఛార్జిగా ఉన్నందుకు సన్మానం చేయబోతున్నాం మేమందరం కూడా తమ్ముళ్ళమే. ఆయన ఆయన పేరు తప్ప రాక్షసుల దగ్గర మేము గట్టి గట్టి ఉండే మాకు కష్టమై ఉండేది. అంటే మా వరకు ఇద్దరు ముగ్గురు కాదు కదా, సైన్యం అంతా రావద్దా, మా సైన్యం అంతా. దానికి కారకులు ఆయన. అన్న మీకు ప్రత్యేక ధన్యవాదాలు, మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు.
అలాగే ఎమ్మెల్యే గారు కూడా.